చంద్రగ్రహణం పూర్తి వివరాలు. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం. మరి గ్రహణం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఆచరించాల్సిన పరిహారాలతో పాటు ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రాబోతోంది. భాద్రపద పౌర్ణమి రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం మనకు విశేషంగా శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడబోతోంది. దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండనుంది. గ్రహణ వ్యవధి కాలం మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు గ్రహణ మధ్యస్థ కాలం. ఈ చంద్రగ్రహణం ఆసియా ఖండంలో అనేక దేశాల్లో కనబడుతూ ఉండగా భారతదేశం పైన దీని ప్రభావం ఉంటుంది. భారత్, రష్యా, సింగపూర్, చైనాలోని కొన్ని ప్రాంతాల్లో చంద్రగ్రహణం కనిపిస్తోంది. ఈ గ్రహణం వల్ల దేశంలోని ఆలయాలన్నీ ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు మూసివేస్తారు. తర్వాత రోజు ఉదయం సూర్యోదయం తర్వాత ఆలయాల్లో గ్రహణ శుద్ధి కార్యక్రమాలు ఆచరిస్తారు. సనాతన ధర్మాన్ని ఆచరించేవారు, గృహస్థ ఆశ్రమ నియమాలు పాటించేవారు సాయంత్రం ఆరు గంటల లోపే భోజనాది నియమాలు పూర్తి చేసుకోవాలి. ఆరు గంటల తర్వాత నుంచి గ్రహణ సమయం కొనసాగే వరకు ఆహారాన్ని స్వీకరించకుండా ఉండడం మంచిది.